హలో ఎవ్రీవన్, ఇవి మొనాలిసా బీడ్స్తో చేసిందండి. యాక్చువల్గా నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు చేసింది కాబట్టి నేను వీడియో how to prepare అనేది వీడియో అయితే నేను పెట్టలేకపోయాను. బట్ అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గానే చేశాను. జస్ట్ మూడు బీడ్స్ అనమాట. పైన హ్యాంగింగ్ పెట్టి మనం చేసుకునే మధ్యలో గోల్డ్ బీడ్స్ అనమాట. సో ఇది ఇయర్ రింగ్స్కి వచ్చేసరికి సింపుల్గా ఉంది. కొన్ని హెవీగా ఉన్నాయి, అవి కూడా నేను పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇది ఏంటంటే నెక్ వేర్కి బ్యాక్ సైడ్ చైన్ చైన్ పడకపోతే ఒకవేళ కొంతమంది స్కిన్ ఎలర్జీ ఉంటే కనుక థ్రెడ్ వేసుకోవచ్చు. సో ఇది కనెక్ట్ అనమాట. త్రీ కనెక్ట్ త్రీ హోల్స్ ఉండే కనెక్ట్ అనమాట. కానీ మూడింటికి పూసలు వేయలేదు, ఆ చివర ఈ చివర హోల్స్కి మాత్రమే రెండు లైన్స్ కింద పూసలు వేసాను అనమాట. ఒక లైట్ కలర్, ఒక గోల్డ్ కలర్ పూసలాగా. సో ఫస్ట్ లైట్ కలర్కి ఏమో మధ్యలో ఇంకా గ్యాప్స్ అయితే ఇవ్వలేదు, డైరెక్ట్గా పూసలు ఎక్కించి ఆ కింద పార్ట్కి మాత్రమే మధ్యలో గ్యాప్స్ ఆ గోల్డ్ రింగ్కి బ్లూ పూసలు ఎక్కిచ్చేస్తాం. ఎక్కించాక చూసారు కదా, ఒక గోల్డ్ రింగ్కి ఆ పూసలన్నీ ఎక్కిచ్చేస్తాం అనమాట. ఆ పూసలు డైరెక్ట్గా మనకు దొరుకుతాయండి, తయారు చేసుకోవచ్చు, బట్ దొరుకుతాయి కూడా. సో అలా వేసేసిన తర్వాత పూసకి పూసకి మధ్యలో అంటే పై హాఫ్కి లేదు, కింద హాఫ్కి మాత్రం ఇలాగా గుత్తులు గుత్తులాగా వచ్చేలాగా మనం చేసేయడమే, గుచ్చేయడమే. తర్వాత ఈ బ్లూ పూసలకు వచ్చేసరికి అంటే మధ్యలో మన గోల్డ్ పూస వేసాను అనమాట. సో అక్కడ అలా బంచ్లా కాకుండా ఈ గోల్డ్ పూసలాగా మనం వేసామన్నమాట. సో కింద బ్లూ పూసలు ఏమో కొంచెం ఎక్స్ట్రా వేయాలి, సో అది కిందకి రావాలి కాబట్టి. ఆ లోపల ఉండే లైట్ కలర్ అయితే కొంచెం పూసలు తక్కువ ఉంటాయండి, ఒక ఫోర్ ఫైవ్ పూసలు తేడా ఉంటాయి అంతే. సో పైకి కిందకి ఆ తేడా కోసం అనమాట. సో అంతే, మిగతా కౌంట్ అంతా సేమ్గానే ఉంటుంది. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అయితే చాలా అయితే చాలా సింపుల్ అండి. Thank you.